అనే అయినా బ్యాటరీలు జారిపోతాయి కదా అని అంటుంటే అన్నయ్య అంటున్నాడు, జారవు తమ్ముడు, ఇక్కడ చెక్క వెనకాల చెక్క పెట్టావంటే బ్యాటరీలు ఎదర నొక్కి పెడతాయి కాబట్టి అది నొక్కేద్దే జారదు అంటున్నాడు. సరే అని అన్న. సో హాయ్ మామ, welcome to Benz official. ఓ నేనైతే ఈవేళ మన డబల్ ఫోర్ డబల్ ఫైవ్కి అయితే డ్యూటీకి వచ్చేసాను. చాలా రోజుల తర్వాత ఈవేళ ఫస్ట్ వచ్చాను. వచ్చినందుకనే ఈవేళ తోలకం లేకుండా పోయింది. సరే తోలకం లేదు కదని బ్యాటరీలకి అంత మాటలు, మొన్న బ్యాటరీ పగిలిపోయింది. పగిలిపోతే తర్వాత అక్కడికి వెళ్ళి చేయించుకుంటే బ్యాటరీ అయితే వాళ్ళు వెనక్కి మళ్ళీ రీప్లేస్మెంట్ చేశారు, ఇచ్చారు. ఇచ్చాక తను అన్నాడు, తమ్ముడు ఇలాగైతే మళ్ళీ పగిలిపోతారా బ్యాటరీలు, కింద ఏదైనా ఇయ్యి అంటే నేనేం చేశానంటే మన వెనకాల పేడట్లు కొనుక్కుంటాం కదా, అవి కట్ చేసి అయితే వేసా. వేస్తే ఏమైంది అనుకున్నాం, హైట్కి కొద్దిగా బ్యాటరీలు హైట్లు వేసి గోతుల్లో గట్టా జారిపోతున్నాయి. జారిపోతే మళ్ళీ బ్యాటరీలు ఎక్కడైనా పడిపోతాయి అని చెప్పి ఇవాళ ఎలాగో ఖాళీయే కదా ఏం లేదని తోలకం, సరే అలా ఆటో నగర్ వెళ్ళి చేయించుకుందామని నేను అనుకున్నాను. ఆటో నగర్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఈ ఆటో నగర్కి ఏంటంటే రాంగ్ రూట్లో వెళ్ళాలి. ఆ రైట్ సైడ్ ఉంటుంది చాలా ఇండికేటర్ కంపల్సరీ. బాబాయ్ చూడండి ఎలా వచ్చేస్తున్నాడో, కానీ సిగ్నల్ వేసాను చూడటం కూడా లేదు, వచ్చేస్తాను. ఇలాంటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఫోర్ సిగ్నల్ కంపల్సరీ వేసుకోవాలి రాంగ్ రూట్లో వెళ్ళినప్పుడు. హెడ్ లైట్స్ ఒకటి ఆన్లో పెట్టుకోవాలి. ఇదిగో రైట్ సైడ్ ఉండేది ఆటో నగరం. ఈ రోడ్లో వెళ్ళొచ్చు కానీ ఆ రోడ్లో వెళ్ళామంటే మొత్తం గోతులు. ఆ రోడ్డు ఇంకా వేయలేదు, గోతులు గోతులుగా మొత్తం కదిలిపోతాం ఆ రోడ్లు. ఈ రోడ్డు మొన్న ఈ మధ్యన పోసారు, సిమెంట్ రోడ్డు పోసారు. ఈ రోడ్డు అనుకో గొడవ ఉండదు, రెండు నిమిషాల్లో షెడ్ గడికి వెళ్ళిపోతాం. ఆ రోడ్లో వెళ్ళి వెళ్ళి మొత్తం అటు ఊగి ఇటు ఊగి చాలా ఇబ్బంది, గోతుల రోడ్డు. ఈ రోడ్డు మొన్నటి వరకు కూడా బ్లాక్ చేశారు, లారీలు తిరుగుతలేదు, లోడ్ బళ్ళు గట్రా వచ్చేస్తున్నాయని చెప్పి. ఇదిగో ఈ లారీ ముందు అయితే తాడు కట్టేశారు, మరి ఎందుకో తీశారు. అది కూడా రోడ్డు వేస్తారేమో మేబీ అనుకుంటున్నాం, ఎందుకంటే మొత్తం ఇవన్నీ తోలేరు, సట్రు గ్రావెల్ గట్రా తోలేరు. ఆ రోడ్డు వేసేస్తే గొడవ ఉండదు, ఇంకా ఇప్పుడు ఫ్రీగా వెళ్ళిపోవచ్చు, గొడవ ఉండదు. ఎందుకంటే అటు ఊర్లో నుంచి రానివ్వరు లోరు బళ్ళు, ఇటే తిరగాలి ఆటో నగర్ మీద నుంచి. ఎంటీ బళ్ళు అయితే అటు వెళ్ళొచ్చు, లోడు బళ్ళు అయితే ఇలా ఆటో నగర్ నుంచి తిరగాలి. హెవీ లోడ్ కదా అందుకని లోడ్. మన షెడ్ అయితే మెకానిక్ షెడ్ ఇదిగో లెఫ్ట్ సైడ్ ఉంది. ఆల్రెడీ ఇక్కడ ఒక బండి అయితే ఉంది. మన బండి ఇదిగో అలా పక్కన పెట్టేద్దాం. పక్కన పెట్టేసి మెకానిక్ అన్నయ్య అయితే బాగానే ఉన్నది తమ్ముడు, బండి గట్ట బాగానే పరిగెడుతుంది అన్నాడు. పరిగెడుతుంది గట్ట అన్నాను. అన్నాను సరే అయితే ఇప్పుడు ఏం అక్కర్లేదు చేద్దాంలే తర్వాత అన్నాడని ఆ షాపులోనే పక్కన ఇవంత మాట పైన లైట్లు గట్రా పగిలిపోతున్నాయి కొమ్మలు తగిలేసి. కనీసం ఏమైనా చేద్దామని పక్క వచ్చేసాను. ఇక మొత్తం అన్నయ్య వర్క్ చేస్తాడు, పైన వెల్డింగ్ వర్క్ చేస్తున్నాడు కదా, కొమ్మలు తగులుతున్నాయని అటు ఈ పక్క తీయించేస్తున్నాను. రెండు సెంటర్ చేసి పెడదాం. లైట్లు ఎన్ని లైట్లు వేసినా అంత మాటలు పగిలిపోతున్నాయి, ఎందుకని చెప్పి ఇంకా సెంటర్ పెట్టించామనుకో గొడవ ఉండదు. అన్నయ్య అయితే వెల్డింగ్ కంప్లీట్ చేస్తున్నాడు అటు ఇటు కూడా. అవి అయిపోయాక సైడ్ కూడా పెట్టిస్తాను టైర్లకి. టైర్లు పెట్టించాక ఎవరు కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు టైర్లకి పెట్టేస్తాను. ఇగో టైర్లకి కింద సిమ్ములు పెట్టించాను, ఎందుకంటే ఈ చూపు ముక్కలు కడదాం, అసలు ఇప్పుడు వచ్చి మన బండికి కట్టలేదు. సో బ్యాటరీ అయితే ఇప్పేసాను, ఇంకా మొత్తం పైన పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఇక బ్యాటరీలు ఇప్పేసి కింద అయితే పెట్టాను. అంత మాటలు జారిపోతున్నాయి కదా, కట్టించామనుకో గొడవ ఉండదు. ఇక సిమ్ములు అక్కడ పెట్టించే టైర్కి గొడవ లేదు. ఇంక ఇప్పుడప్పుడే ఇంకా ఒక టూ డేస్లో జాయిగా టైర్ చూపు ముక్కలు గట్రా కట్ చేస్తాను. ఇదిగో అన్న బ్యాటరీ కేసుకి అయితే హోల్స్ పెడుతున్నాడు వెల్డింగ్ మిషన్తో, పెట్టేశాడు హోల్స్. అది గ్రైండింగ్ చేస్తగానే వెళ్తున్నాడు. మన బండి చూసారు ఎలా ఉందో. అన్నయ్య అయితే పెద్దది అయిపోయిందని చెప్పి సగం కట్ చేస్తున్నాడు. కట్ చేసి కరెక్ట్గా సమానం చూసి, మరి ఎందుకంటే బోల్ట్ ఫిట్టింగ్ కదా, కరెక్ట్గా సెట్ అవ్వదు. అందుకని కరెక్ట్గా ఓ పక్కన కొద్దిగా కట్ చేసి ఓ పక్కన కొద్దిగా ఈ పక్కన కొద్దిగా ఉంచాడు చూసారా. ఈ పక్కన కూడా కొద్దిగా కట్ చేస్తాడు, సరిపోవాలి కదా మరి దానికి. అందుకని శుభ్రంగా అందంగా నైస్గా కట్ చేసి చుట్టూ గ్రైండింగ్ పడుతున్నాడు. అంటే కోనలు గట్ట ఉంటే మళ్ళీ ఎప్పుడైనా ఇప్పినప్పుడు చేతికి గట్ట గీసుకుంటాయని. అన్నయ్య కంప్లీట్ చేసాడు, కట్ చేస్తాం. వెళ్ళి చూస్తున్నాడు. అటు నుంచి వెళ్తాము, ఈ పక్క నుంచి ఈ పక్క పట్టేద్దే, ఇటు అనుకో ఇటు కొద్దిగా ఉంది కాబట్టి అటు అనుకో ఫ్రీగా వెళ్తుంది.
ఇంకో బయటికి ఇలా ఉంటుంది, నొక్కు పెట్టుతుంది దాన్ని. ఓకేనా? లేదా ఇంకో ముందు ఇక్కడ పెట్టుకోకుండా ఇక్కడ రెండు చెక్కలు పెట్టుకో, బ్యాటరీ ఎదరికి వస్తుంది. అక్కడ చిన్న చెక్క ముక్క పెట్టుకుంటే సరిపోతుంది, అన్ని నీట్గా నొక్కు పెట్టుకుంటుంది. ఓకేనా?
ఫైనల్గా వర్క్ అయితే కంప్లీట్ అయింది. అన్నయ్య సూపర్ చేసాడు. ఇంక ఇప్పుడప్పుడే కథలో అసలు ఎంత పెద్ద గోతులో పాడేసిన బాగా చేశాడు అన్నయ్య. క్లాంప్ చూసారా, చాలా బాగా చేశాడు. ఫుల్ టైట్ ఇంకా గొడవ లేవు. క్లాంపులు కూడా ఫుల్ టైట్గా ఉన్నాయి, చాలు. ఇంకా అయిపోయింది కదా. ఇంకా జాయిగా ఇంటికి బయలుదేరాను. ఫోన్ చేశాను మన దగ్గరికి, ఏమీ లేవన్నారు. వెళ్ళిపోమన్నారు ఇంటికి. బండి వేసుకొని ఇంటికి శుభ్రంగా ఇంటికి వెళ్ళిపోయి ఇంటికాడ పెట్టేసి ఆ పనులు చేయించాం కదా, ఆ పైన లైట్లు గట్టా ఇంటికాడ బిగిస్తాను. అది వచ్చేసి నెక్స్ట్ వీడియో పెడతాను మళ్ళీ ఇంకో రోజు. ఇంకో రోజు అంటే శుభ్రంగా లైట్లు గట్టా బిగించి ట్యూబ్ ముక్కలు కూడా ఎలాగో కట్ చేయాలి కదా, ట్యూబ్ ముక్కలు కట్ చేసి అప్పుడు ఇంకో రోజు ఇంకో వీడియో పెడతాను. అది కూడా ఒక రెండు రోజుల్లో కట్ చేసేస్తాను కంపల్సరీ, ఎందుకంటే పెట్టాక ఆగకూడదు. కట్ చేసి చూద్దాం మన బండి ఎలా ఉంటుందో లుక్, ఫుల్ లైటింగ్, మళ్ళీ మామూలు ఫస్ట్లో ఎలా ఉండేదో మళ్ళీ అలా తీసుకొచ్చేస్తాను దీన్ని. స్టీరింగ్ కవర్ ఒకటి పోయింది, గ్రీన్ కలర్ది ఉండేది కదా, అది ఒకటి పోయింది. అది ఒకటి తెప్పించాలి అనకాపల్లి నుంచి, అదొకటి. ఇంకా లోనకి ఏమన్నా కావాలంటే డెకరేషన్ సామాన్లు తెప్పించాలి. కరెక్ట్గా మనం వచ్చాం, గేట్ తీసాడు. గేట్ అంత మాటలు వేసి ఉంటుంది నిడదవోలు గేటు, ఎందుకంటే బ్రిడ్జి కన్స్ట్రక్షన్ ఒకటి జరుగుతుంది ఇక్కడ. ఇది అయ్యేప్పుడు ఇంకో రెండు సంవత్సరాలు పడుద్ది. ఈలోగా గేట్ వర్క్ చేస్తున్నాడు, దానివల్ల అంత మాటలు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇటు ట్రాఫిక్ ఆడ వెళ్ళడం, మనల్ని వెళ్ళనివ్వడు. ఎలా అయితే నిడదవోలు వచ్చాము, మాది ఊరే I love Nidadavolu. ఎదరుంటుంది చూపిస్తాను మీకు. I love Nidadavolu title ఉంటుంది ఎదర. అదిగో అది కనబడేది గణపతి సెంటర్. అక్కడ చిన్న మినీ పార్క్ ఒకటి ఉంటుంది, అక్కడ పెట్టారు I love Nidadavolu అని. మాకు సెలవు వస్తే ఇదిగో ఈ షాప్ కూడా ఉంటాం. మా ఫ్రెండ్ది అది, బావా బొమ్మద్దుల షాప్ అని, పుచ్చకాయల షాపు. ఇంకా మేము సెలవు వచ్చిందంటే అక్కడే మా ఫ్రెండ్స్ అందరం ఈవినింగ్ టైం మీట్ అయ్యేది కూడా అక్కడే. ఇంకా అక్కడే కూర్చుంటాం ఆ పక్కన రేకుల షెడ్లో. ఇదిగోండి I love Nidadavolu, చిన్న పార్కు, గణపతి సెంటరు. ఇది కూడా మా ఫ్రెండ్ షాప్. అడుగు ఉన్నాడు చూసారా, బుల్లెట్ మీద అరుస్తున్నాడు, వాడే మా ఫ్రెండ్. ఇవాళ సండే కదా, సాయంత్రం మీట్ అవుతాం కంపల్సరీ మేమందరం. మా బావగాడు వచ్చి డ్యూటీలో ఉన్నాడు, మీకు చెప్పాను కదా జగదీష్ అని, వాడు డ్యూటీలో ఉన్నాడు. అయితే మనం ఇలాగా రైట్ సైడ్ రోడ్డు ఉంది చూడు, అటు వెళ్ళాలి. అక్కడ వచ్చేసి లారీ ఉంది, ఇంకా అక్కడ అవ్వదు. ఇప్పుడు ఇంకా మన ఇంటి దగ్గరికి వేసుకెళ్ళిపోదాంలే. మన ఇంటికాడ ఏంటంటే ఖాళీ ఉంటుంది కొద్దిగా, కానీ చిన్న సొందు కదా అని పెద్ద బండి వేసుకెళ్ళను, మ్యాక్సిమం అక్కడే పెడతాను. ఇక్కడ లారీ ఉంది కదా ఇంకెందుకని రైట్ సైడ్కి వెళ్ళాలి. చిన్న బండి ఉంటే చిన్న బండి ఉన్నప్పుడు అయితే వెళ్ళిపోయేవాడిని డైరెక్ట్ ఇంటికి ఎదురుగా గుమ్మం దగ్గర పెట్టేవాడిని. గుమ్మంలోకి అలా కాలెట్టామంటే బండి కనబడద్ది బయట.
పెద్ద బండి కొద్దిగా వెళ్ళగా పెద్దమ్మ వాళ్ళ ఇంటికాడ పెడుతున్నాను. అన్నయ్య అయితే వ్యాన్ అడ్డు పెట్టాడు, ఉన్నాడంటారా? ఉన్నాడు అన్నయ్య, వస్తున్నాడు, వచ్చాడు, చేస్తున్నాడు. మాకు వచ్చేసి ఎగ్జిబిషన్ కూడా పెట్టారు. ఇదిగో రైట్ సైడ్ లోన గోడ పక్కంట ఎగ్జిబిషన్ కూడా పెట్టారు. వెళ్ళలేదు, మొన్న షష్టికి కూడా వెళ్ళలేదు. ఇప్పుడు ఇదిగో ఈవేళ సండే కదా, సాయంత్రం వెళ్తాను. మీకు సాయంత్రం మళ్ళీ ఇన్స్టాలో వీడియో పెడతాను. లోన ఎన్ని ఎన్ని ఉన్నాయి, ఏమున్నాయో మొత్తం అన్నీ తీసి పెడతాను. చిన్న ఉంది కదా ఇది, అందుకని వేసుకురాను నేను. ఇగో ఇటే ఇక్కడే పెట్టేస్తాను. ఈ లెఫ్ట్ సైడ్ వ్యాన్లు ఉన్నాయి చూసారా, అక్కడ పార్క్ చేసి జాయిగా వెళ్ళిపోతాను. ఇల్లు ఇక్కడే. మా పెద్దమ్మ వాళ్ళ నాన్న చూసారా, ఇది మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు, రైట్ సైడ్ పెంకిల్లు. ఇలా వెనక్కి బ్యాక్ చేసి పెట్టేసి వెళ్ళిపోదాం తాళాలేసి. సాయంత్రం ఫోర్ ఓ క్లాక్ ఆ టైం వచ్చి, ఇవాళ మా బావగాడు కూడా ఇంటికాడ ఉన్నాడు, ఆడు నేను వచ్చి లైట్లు గట్ట బిగిస్తాం ఈవినింగ్. సో బండి అయితే పార్క్ చేస్తాం చూడండి, పెట్టేసాం ఇక్కడ, ఏ గొడవ ఉండదు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.